ప్రస్తుతం మన ఆహార అలవాట్లు మనం మార్చుకోవాలన్నమాట. అప్పుడే మనం జీవనశైలి మార్చుకుంటేనే మన షుగర్ని మనం కంట్రోల్ చేసుకోగలం, అందరికీ ఆరోగ్యాన్ని అందించగలం. ఇప్పుడు స్వతంత్రం రాకపోవడం మన వాళ్ళ రోజుకి 1000 గ్రాములు ఫైబర్ తినేవారు. స్వతంత్రం రాకముందు రోజుకి 1000 గ్రాములు తినేవారు. కానీ ఇప్పుడు 100 గ్రాములు కూడా తినట్లేదు. ఇప్పటికి అవసరాలకి రోజు కనీసం 500 గ్రాములైన ఫైబర్ తినాలి. ఒకప్పుడు రాయలసీమలో తినే ఆహారపు అలవాట్లు మనకి ఎంతో మేలు అనమాట. రాగులు చేసే సంగటి, రాగి ముద్ద, సజ్జలు, కొర్ర బియ్యం, దంపుడు బియ్యం, దొడ్డి బియ్యంతో చేసిన ఆహారాలు వ్యాధులు తగ్గిస్తాయి అనమాట. దంపుడు బియ్యం, కొర్ర బియ్యం, సజ్జలు, రాగి ముద్ద, దొడ్డి బియ్యంతో చేసిన ఆహారాలు అనమాట. ఇలాంటివన్నీ మనం తినాలి. దీని ద్వారా రోజుకి మనం 1000 గ్రాములు ఫైబర్ని తినాలన్నమాట. కానీ ప్రస్తుతం మనం 100 గ్రాములు కూడా ఫైబర్ తినట్లేదు. రోజుకి 7-8 గంటల పాటు నిద్ర అవసరం. కానీ మనం పాడుకొట్టం. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు స్విమ్మింగ్ పూల్లో నడిచినా ఈత కొట్టినా సరిపోతుంది. ఇసుకలో చెప్పులు లేకుండా నడిస్తే మోకాళ్ళు గణనీయంగా తగ్గుతాయి. షుగర్ ఉన్నప్పుడు కొన్ని మందులు ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు కూడా పెరుగుతున్నాయి. Homeostasis of insulin assessment test మనం చేసుకుని దీనివల్ల మనం భవిష్యత్తులో బీపీ, షుగర్, గుండె జబ్బులు రాకుండా మనం నివారించుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిరుప్రాయంలోనే 20% స్థూలకాయలు అయిపోతుంది అనమాట. సాధారణంగా మనిషి బరువులో పొట్ట భాగంలో పాటు కాళ్ళు చేతులు కూడా లావు లావు కావాలి. కానీ పొట్ట మాత్రమే లావుగా ఉండి కాళ్ళు చేతులు సన్నగా ఉంటున్నాయి ప్రస్తుతం అందరికీ. దీని కారణంగా పొట్ట చుట్టూ కొలతలో కొవ్వు పెరిగిపోతుంది. సాధారణంగా మనిషి బాడీ మాస్ ఇండెక్స్ 18 లోపు ఉంటే తక్కువగా ఉన్నట్లు, 35 పైన ఉంటే హై అన్నట్టు, 45 పైన ఉంటే సీరియస్గా ఉన్నట్లు లెక్క అనమాట. మన దేశంలో ఎక్కువ మంది 60 నుంచి 80 కిలోలు బరువు ఉంటున్నారు. సగటు ఎత్తు 5 అడుగులు. ఈ ఎత్తుకి బరువు ఎక్కువగా, ఈ ఎత్తుకి బరువు మన దేశంలోనే ఎక్కువ ఉంటున్నాం. ఎత్తుకు తగ్గ బరువు ఎక్కువగా ఉందన్నమాట. మన దేశంలో 1977 ప్రతి 1000 మందిలో ఇద్దరు మాత్రం స్థూలకాయ ఉండేవారు 1977 ముందు. కానీ ఇప్పుడు 100 మందిలో 20 మందికి చేరింది. పొట్ట చుట్టూ కూడా 35 ఇంచులు దాటితే వారికి భవిష్యత్తులో అంటే పొట్ట చుట్టు కొలత కూడా 33 ఇంచులు దాటకూడదు అనమాట. ప్రస్తుతం మన దగ్గర అందరికీ పొట్ట చుట్టూ కొలత అందరికీ చాలా బాగా పెరిగిపోయింది. మన వాళ్ళే బియ్యం అన్నం వండుకుని తిన్న ఆరోగ్యంగా ఉన్నారు. అప్పట్లో దంపుడు బియ్యం ఎక్కువగా తినేవారు. వరికి దిగుబడి తక్కువగా వచ్చేది. వరికి జీన్ మార్పిడి చేసి దిగుబడి పెరిగిందనమాట. అప్పుడు దంపుడు బియ్యమే తినేవారు. కానీ ఇప్పుడు జీన్ మార్పిడి చేసి మనం తెల్ల బియ్యం తింటున్నాం. యంత్రాధార పాలిష్ పట్టుకుని తింటున్నాం. దీనివల్ల బియ్యంలో నాణ్యత దెబ్బతింటుంది. దీనివల్ల స్థూలకాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ కారణంగా ఒంట్లో కొవ్వు నిల్వలు పెరిగిపోతున్నాయి. భవిష్యత్తులో గుండె జబ్బులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మన బాడీ మాస్ ఇండెక్స్ వచ్చేటట్లు మనం మెయింటైన్ చేయాలి. రాగులు ఎక్కువ తినాలి. అలాగే సజ్జలు, కొర్ర బియ్యం, దంపుడు బియ్యం, దొడ్డు బియ్యాలు చేసిన ఆహారాలు మనం ఎక్కువ తినాలన్నమాట. అప్పుడు ఒకప్పుడు మనం ఇవే తినేవాళ్ళం. కానీ ఇప్పుడు వరికి జీన్ మార్పిడి చేసి ఈ దిగుబడి, వరి దిగుబడి పెంచుకుని మనం ఈ కొత్త రకం బియ్యం తింటున్నాం అనమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. ఫైబర్ తగ్గిపోతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.